Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు కార్యక్రమంలో NTR జిల్లా జి.కొండూరు మండలం పినపాక గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ సుద్దపల్లి నాగరాజు గారు Paadi Pantalu Channel కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు మొక్కజొన్న సాగులో మేలైన యాజమాన్య పద్ధతులు, ముఖ్యంగా జీరో టిలేజ్ పద్ధతి, అదేవిధంగా యంత్రాలతో కోత నూర్పిడి పద్ధతి ఆచరిస్తున్నారు. వీరు ఆచరించే విధానాలు Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు వివరించవలసిందిగా కోరుచున్నాను.
నమస్తే అండి. నా పేరు సుద్దపల్లి నాగరాజు. నేను మా వరి పొలంలో వరి అయిపోయిన తర్వాత డిసెంబర్ నెలలో వరి కోసిన తర్వాత రబీ పంటగా మొక్కజొన్న సాగు చేయడం జరుగుతుందండి. ఆ మొక్కజొన్న సాగు విధానం ఏంటంటే, వరి కోసిన వెంటనే పొలంలో తేమ చూసుకొని జీరో టిల్లేజ్ పద్ధతిన మొక్కజొన్న మేము సాగు చేస్తామండి. జీరో టిల్లేజ్ అంటే దుక్కి దున్నకుండా పొలంలోంచి ఇప్పుడు వరి కోసిన తర్వాత ఆ గడ్డి తీసేసిన తర్వాత ఇరవై అంగుళాలకు ఒక సాలు వేసి ఆ సాలు వైరు ద్వారా సాలు పట్టేసుకొని కర్రతో హోల్స్ వేసుకొని గింజ కనుక ఆ హోల్లో వేసినట్టయితే మొక్క మొలుస్తుందండి. దానివల్ల మనకి దుక్కి ఆరాలి, దుక్కి దున్నాలి, ఇవన్నీ ఈ టైం అంతా సేవ్ అవుతుంది. సాలుకు సాలుకు మధ్యలో ఇరవై అంగుళాలు పాతిక అంగుళాల వరకు ఉంటే సరిపోతుందండి. మొక్కకి మొక్కకి మధ్యలో ఎనిమిది తొమ్మిది అంగుళాలు ఉంటుంది. ఆ విధంగా మనం వేసుకోవటం వల్ల ఎకరానికి దగ్గర దగ్గర ఒక ఎనిమిది కేజీలు విత్తనం సరిపోతుంది. ఇప్పుడు విత్తనం నాటిన వెంటనే మనకి కలుపు రాకుండా ఉండటం కోసం అట్రాజిన్ అనే ముందు కొడతామండి ముందు. ఆ తర్వాత మొక్క మొలిసిన తర్వాత మళ్ళీ కలుపు ఏదన్నా ఒక ఇరవై రోజుల వరకు రా మొలిసింది అనుకోండి, ఆ ఇరవై రోజుల తర్వాత మొలిస్తే మళ్ళీ మొక్కజొన్న మీద పైన కొట్టే మందు స్ప్రే చేసుకుంటాం. కలుపు సమస్య పూర్తిగా నివారించుకోవచ్చు. ఇరవై రోజుల పైన తర్వాత అవసరమైనప్పుడు నీళ్లు వదులుకుంటాం. నీళ్లు వదులుకున్నప్పుడు మందు అది వేసుకోవడం జరుగుతుంది. నాలుగు తపాలుగా నాలుగు తళ్ళు పెట్టాల్సి వస్తుందండి. నాలుగు తపాలుగా మందు కూడా వేయాల్సి వస్తుంది. మొక్కజొన్న కొంచెం మందు ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి నాలుగు తపాలు మందు వేస్తాము. పురుగు నివారణకు వచ్చేసరికి చిన్న మొక్క దశలో దీనికి రసం పీల్చే పురుగు పేనుబంక వచ్చే సూచనలు ఉన్నాయి. తర్వాత దానికి ఒకసారి ముందు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత జానడు పైరు అయిన తర్వాత మొవిలో మొవి పురుగు వచ్చే అవకాశం ఉంటుంది. మొవి పురుగు రాకుండా మొవిలో ఎకరానికి రెండు కేజీలు సుమారుగా కార్బోఫ్యూరన్ త్రీ జీ గుళికలు వేస్తే ఆ మొవి పురుగుని నివారించుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఇదివరకు ఒకసారి వేస్తే గుళికలు సరిపోయేది, ఇప్పుడు రెండోసారి కూడా వేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కత్తెర పురుగు ఉండటం వలన రెండు సార్లు గుళికలు వేయాల్సి వస్తుంది. ఇక మందులతో స్ప్రేయింగ్తో పని ఉండదండి. ఆ రెండు సార్లు గుళికలు వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత నీటి తడులు నాలుగు తడులు ఇచ్చుకోవాలి. నాలుగు సార్లుగా మందులు ఇచ్చుకోవటం జరుగుతుంది. ఫస్ట్ దఫాగా డిఏపి వేసుకుంటాం, రెండో దఫాగా ఏదైనా కాంప్లెక్స్ మందు వేయటం జరుగుతుంది. ఇది మూడో దఫాగా యూరియా పొటాష్ వేసుకుంటే సరిపోతుందండి. మొక్కజొన్నలో ముఖ్యంగానండి ఇప్పుడు హార్వెస్టింగ్కి వచ్చేసరికి ఈ కూలీలు కొరత వల్ల కానివ్వండి, తర్వాత ఇప్పుడు పెరిగిన కూలీ రేట్లు చూసుకొని కానివ్వండి, మేము హార్వెస్టింగ్ అంతా కూడా మిషన్తో చేయడం జరుగుతుంది. దానివల్ల చాలా ఖర్చు తగ్గుతుందండి. కేవలం ఒక గంట వ్యవధిలో మిషను ఎకరం నూర్పిడి చేసేస్తుంది. గింజలు డైరెక్ట్గా వచ్చేస్తాయండి. ఎకరానికి వచ్చేసరికి ఒక గంట పడుతుంది. గంటకు వచ్చేసరికి రెండు వేల రెండు వందలు రెండు వేల ఐదు వందల వరకు తీసుకుంటారు. దాంతో మనకి చాలా ఖర్చు తక్కువలో ఈ గింజలు హార్వెస్టింగ్ జరిగిపోతుంది. మనం మనుషులతో కనుక ఈ హార్వెస్టింగ్ చేయాలంటే కండి ఇరిసి దాని తర్వాత మళ్ళీ మిషన్లో వేసిన తర్వాత దీనికి ఏదైనా కానీ ఐదు ఆరు వేల రూపాయలు ఖర్చు అవుతుందండి. ఎక్కువ ఖర్చు అవుతుంది. మా మిషన్ మీద కన్నా కూడా ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. దాదాపుగా పది మంది కూలీలు అవుతారు. పది మందికి ఐదు ఆరు వేలు ఖర్చు అయిపోతుందండి. ఈ పద్ధతిలో సాగు చేయటం వల్ల మాకు ఎకరానికి వచ్చేసరికి దాదాపుగా నలభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. మందు కట్టలే కానివ్వండి, విత్తనాలే కానివ్వండి, గులకలే కానివ్వండి, మరి లేబర్ ఖర్చు కానీ దాదాపుగా నలభై వేలు ఖర్చు అవుతుందండి. ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దిగుబడి వస్తుందండి రబీలో.
జీరో టిలేజ్ విధానంలో మొక్కజొన్న సాగు వలన కలిగే ప్రయోజనాల గురించి Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు మంచి సూచనలు, సలహాలు అందజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.